నిరుపేదలకి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని టీడీపీ మండల అధ్యక్షులు ఉప్పల విజయకుమార్, మండల ప్రధాన కార్యదర్శి శాఖమూరి సుబ్బారావులు, జనసేన నాయకులు కృష్ణాలు తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవా పథకం అమలు చేసిన సందర్భంగా నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో కూటమి నేతల ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిల చిత్రపటాలకు వారు పాలాభిషేకం చేశారు. ఆటో డ్రైవర్లతో కలిసి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. సూపర్ సిక్స్ హామీలను కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందన్నారు. ఆటో కార్మికులకి పదిహేను వేలు అకౌంట్లో జమ చేయడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, రామనారాయణ నాయకత్వం, నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, రామనారాయణ నాయకత్వం.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. వెళ్ళిపోలే గ్రామాధ్యక్షులు రావాలి.
ఒకరు పోయి మూడు పనులు సెట్ చేసుకో.
కండ వేసుకున్నాడు పదాలు నలుపు పండి.
డాక్టర్ గారు పోస్తుంది.
సార్ ఒకసారి చూడండి. అలా ఇచ్చుండు సార్, అభిమానం ఉంటే చాలు. పదాలు లేనప్పుడు పదే.
పటాలు ఊడిపోతాయి మళ్ళీ. కొంచెం కొంచెం పోయిందట.
పదిహేను వందలు కాదు, అవసరానికి పనికిరావు.
మళ్ళీ మళ్ళీ అది మనకి పక్క మళ్ళీ.
నువ్వు పోయాలా?
ఉన్నమాట చెప్తున్నా.
ఓడా అదే కదా.
పవన్ కళ్యాణ్ ఎప్పుడు మా శత్రువు.
ఇటు చూడు, ఇటు చూడు.
తడిసిపోయాను కానీ
చాలు చాలురా.
కృష్ణ కృష్ణ ఆయన పోతే తీయట్లే. నారాయణ పోసాడు.
అంతా పోసినాక.
కృష్ణ కృష్ణ కానీ పుల్లన్న కానీ దసరా గుడి ఇలా అన్న, దసరా గుడి ఇలా. నారాయణ అడుగు.
ఆటో వాళ్ళ కాడ వాయిస్ తీసుకోండి. పదిహేను వేలు పడ్డాయి కదా.
కూటమి ప్రభుత్వం అన్ని హామీలు ఒక్కొక్కటి ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అందరికీ న్యాయం చేస్తుంది. మొదట నాలుగు వేలు పెన్షన్ ఇచ్చింది. అట్నే గృహిణులకు మూడు సిలిండర్లు ఇచ్చింది. అలాగే తల్లికి వందనం ప్రతి పిల్ల పిల్లలకి, ఉన్న పిల్లలందరికీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చి దాన్ని కూడా సాటిస్ఫాక్షన్ చేస్తుంది. అలాగే చెప్పని హామీ కూడా కొన్ని తీరుస్తున్నారు. ఇలాగే ఈరోజు ఆటో డ్రైవర్లకి వాళ్ళ ఖాతాల్లో పదిహేను వేలు డబ్బు జమ చేసేసి అది కూడా చేసింది. అలాగే ఉచిత బస్సు కూడా కార్యక్రమం అది కూడా చెప్పిన హామీని నెరవేరుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అన్ని హామీలు కూటమి ప్రభుత్వం నెరవేరుతుంది. అట్లాగే అభివృద్ధి కూడా పోలవరం కానీ ఇటు రాజధాని కూడా బాగా అమరావతి రాజధాని కూడా పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇటు అభివృద్ధి అటు సంక్షేమము అన్నీ సమపాలల్లో చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో మన మండల వైస్ ప్రెసిడెంట్ విజయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనంతసాగరం మండల మొత్తం నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఆటోలకి పది పదిహేను వేలు డబ్బులు పడిన సందర్భంగా ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి, రామనాయుడు గారికి అందరికి పాలాభిషేకం చేస్తూ ఆనాడు తెలుగుదేశం వచ్చేటప్పుడు ఇచ్చిన హామీలు మన మనకి ఈ హామీలు నెరవేర్చేది లేదు, ఏం లేదు, చంద్రబాబు చెప్పేదంతా అబద్ధము, మాదే కరెక్టు అని ఆనాడు వైసీపీ వాళ్ళు అన్నదానికి తిప్పికొట్టాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు కష్టాల్లో నెట్టిన మన రాష్ట్రాన్ని ఆయన ఏంది, ఇంకా ఈ పథకాలన్నీ ఇచ్చేది ఏంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేది ఏందని ఎగతాళి చేసిన వాళ్ళంతా ఈరోజు ముక్కు మీద వేలేసుకునేటట్టు ప్రతి పథకం కూడా చెప్పిన వెంటనే నాలుగు వేల రూపాయలు పింఛను, అన్నా క్యాంటీను, ఉచిత బస్సులు, గ్యాసులు, ఈరోజు ఆటో వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా కాబట్టి చెప్పిన మాట తప్పకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ ప్రకారము రాష్ట్రాన్ని నడుపుకుంటూ సంక్షేమ పథకాలు నిరూపిస్తున్న ఘనత మన చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మనకి ఈరోజు మంత్రివర్యులు రామనాయుడు రెడ్డి గారు మన తాలూకాని చాలా డెవలప్మెంట్ చేస్తూ ప్రతి దేవాలయం కూడా ఇంతవరకు ఇదివరకు దేవాదాయ శాఖ మంత్రి ఎవరంటే ఎవరు తెలిసేది లేదు, ఏ గుడి కూడా డెవలప్మెంట్ అనేది అసలు ఎవరికి తెలియలేదు. అదే రామనాయుడు గారు వచ్చిన తర్వాత, దేవాదాయ శాఖ మంత్రి వచ్చిన తర్వాత మన రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఎక్కడ గుడులు కూడా ఎంతో డెవలప్మెంట్ అయింది. అదేవిధంగా మనకి గుడులకి ఈ మధ్య ఒక్కో గుడికి రిపేర్ కింద ఐదు లక్షలు ఇచ్చిన ఘనత ఆయనకేను. గుడులు పూజారులకి నైవేద్యం పదివేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా రామనాయుడు గారిదేను. ఈ విధంగా ప్రభుత్వము ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత కష్టపడుతున్నాడో అదేవిధంగా రామనాయుడు గారు కూడా, ఆయన కూడా ఎప్పుడు ఏ గంట నిద్రపోతాడో కూడా తెలియదు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆయన కష్టపడుతున్నాడు మన ప్రజల కోసం. అది ముఖ్యంగా మన కార్యకర్తలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పథకాలు ముందుకి తీసుకెళ్ళి ప్రజలకి మనం తెలియాల్సిన బా తెలపవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి కార్యకర్త కూడా అవతరాన్ని ఎదుర్కొంటూ ప్రతి గ్రామంలో కూడా మనం చేసిన అభివృద్ధి పనులు అందరూ తెలియజేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.